జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అందరూ హనుమాన్ చాలీసా మంచిగా చదువుతారు కాబట్టి ఈ శ్లోకాన్ని మీకు ప్రార్థనగా అందించాను.
పోతున్నావు.
ఇంకొకటి, ఈరోజు మనం భగవద్గీత కంఠస్థ పోటీలను, భగవద్గీత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఏ గ్రంథాన్ని కూడా పుట్టినరోజు జరుపుకోము, కేవలం భగవద్గీతకు మాత్రమే జరుపుకుంటున్నాం.
కొంచెం ఇక్కడ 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 కొంచెం నేను ఆడుకోతా, మైక్ లేదు కదా.
అంటే భగవంతుని యొక్క వాక్కులు ఇందులో ఉన్నాయి కాబట్టి, ఆయన స్వయంగా చెప్పినటువంటి మాటలు కాబట్టి దీనికి అంత విలువ ఉంటది. ఇది ఎవరైతే మంచిగా శ్రద్ధతో చదువుతారో వాళ్లకు భగవంతుడు ఆశీర్వదిస్తాడు. ఒక గురువు గారు ఒక పద్యం చెప్తే ఆ పిల్లవాడు చేతులు కట్టుకొని ఉన్నది ఉన్నట్టుగా చెప్తే గురువు ఎంత సంతోషిస్తాడో, భగవద్గీత పారాయణం చేసే వాళ్ళను చూసి కృష్ణ పరమాత్ముడు అంత సంతోషిస్తాడమ్మా. ఇక్కడ ఆ సంతోషం పట్టలేక మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతిచ్చితాం నిత్యం తుష్యంతి చరమంతి చాం. పదో అధ్యాయంలో ఈ శ్లోకం ఉంటుంది. పదవ శ్లోకం ఏమంటారంటే, మచ్చిత్త మద్గత ప్రాణ, నా నా యందు ఎవరైతే చిత్తం ఉంచి మనసు ఉంచి నా యందే ప్రాణము ఉంచి నన్నే ప్రార్థిస్తారు, నన్నే పూజిస్తారు, నా మా నా విషయాలనే పరస్పరంగా ఒకరికొకరు బోధించుకుంటారు, అక్కడ నేను ఉండి వారి యొక్క యోగక్షేమాలు చూస్తూ రమించి ఆనందపడుతూ అక్కడే ఉంటానని అన్నాడు. అందుకనే ఇక్కడ నేను ఉదయం రాత్రి అన్నారంలో మహాభారతం ఉపన్యాసం చేసి పొద్దున్నే ఇక్కడ రావడం జరిగింది. నేను రాగానే ఇంట్లోనా భగవద్గీత ఇక్కడనా అని అంటున్నా. నాకు నాకు ఈ విషయం తెలియదు. సార్కు ఫోన్ చేస్తే సార్ లేపుతలేడు ఫోను. ఆఖరికి ఇక తొమ్మిది రేకుల బస్ దిగినాక ఓ బైకిని వస్తుంది, పొద్దున్నే బైకిని వస్తుంది. అంత పొద్దుగాల చాలా గొప్ప అయిన విషయం. అందుకనే మచ్చిత్త మద్గత ప్రాణ అన్నట్టుగా భగవంతుడు ఎప్పుడు వచ్చిండా అంటే పొద్దున్నే ఆరుగా నేను వచ్చిన అప్పటికే వచ్చినాడు, ఎన్నే ఉన్నాడు ఆయన, ఎక్కడ పోలే, ఇంకా ఉన్నాడు. ఎంతసేపు ఉంటాడు? అయిపోయింది దాకా ఉంటాడు, అంతేనా కదా? అందుకనే మీ హృదయాలలో దేదీప్యమానంగా వెలుగొంచున్నటువంటి ఆ పరమాత్మ స్వరూపానికి, ఆ కృష్ణ స్వరూపానికి, ఈ విశ్వరూపానికి, ఈ కృష్ణుని యొక్క పదకొండవ అధ్యాయం విశ్వరూపానికి మళ్ళొక్కసారి నమస్కరిస్తున్నా అయ్యా. అంతేకాకుండా ఈ దీంట్లో పెద్దలంతా చెప్పిన ఉపన్యాసం సారాంశం ఒక్కటి ఉన్నది, ఆ ఒక్క మాట చెప్తా. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవోతరో జనం సయత్ ప్రమాణం కురుతే లోకాస్తదను వర్తతే. ఇప్పుడు మన పెద్ద మనిషి ఇరవై ఏళ్ళ రిటైర్డ్ అయ్యి ఆఫీసర్గా ఆ పెద్ద మనిషి వచ్చి ఎంత ఆనందపడ్డాడు అసలు చేస్తా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూసి. ఇంత ఆనందపడ్డటువంటి వ్యక్తులను చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో వాళ్ళు ధనాన్ని కూడా ఈ కార్యక్రమం జరపాలని చెప్పి ఉత్సాహంతో ఇస్తూ ఉన్నారు బహుమా బహుమానంగా. అంటే ఎవరైతే పెద్దలు ఏది ఆచరిస్తారో దాన్నే ఇతరులంతా కూడా ఆచరిస్తారు. ఇంతకుముందు మా రెడ్డి గారు ఉపన్యాసం చెప్పిండు, ఇక్కడ స్త్రీలు ఎక్కువ కనిపిస్తున్నారు, మీరు మీకే గమనించాలి అని అన్నాడు. అది ఎందుకనంటే స్త్రీలలో ముఖ్యంగా మీరు ఆచరించే విషయాలన్నీ కూడా పిల్లలు ఆచరిస్తారమ్మా. మీరు రామరామ అనుకుంటా వంట చేసిర్రు అనుకో, ఆ వంట తిన్న వాళ్ళందరూ కూడా సాత్వికులు అవుతారు. లేకపోతే వాణ్ణి తిట్టుకుంటా విని తిట్టుకుంటా ఆ సంసారం మీద మన్నువయ్యా వీడి మీద మన్నువయ్యా అనుకుంటా పెట్టిర్రనుకో, వాడు వీడు సిగలు పట్టుకొని పీకులు ఆడుతుంటారు. అంటే తిన్నదంతా కూడా మనం మనం చేసే విషయం అంతా కూడా అదే అన్నట్టు. అందుకనే అందుకనే భగవంతుడు ఏం చెప్తాడంటే ఆహార సూత్రాలు చెప్తాడు. సాత్విక ఆహారం తీసుకోవాలి, మంచి రామనామం చేత భజన చేస్తూ మంచి మనసులో మంచి మనసుతోటి ఆహారాన్ని ఎవరైతే వండుతారో ఆ ఆహారాన్ని తిన్న వాళ్ళంతా కూడా మంచి సాత్వికులు అవుతారని ముఖ్యంగా ఒక్క మాట. ఇక ఇక తర్వాత ఏంటంటే మనం అయ్యగారు చాలా హనుమాన్ చాలీసా అంటే చాలా ఇష్టం అని నాకు తెలిసింది. ఎందుకంటే ఆ ఒకసారి చదవాలంటే ఐదు సార్లు చదవాలన్నారు సార్, చాలా మనం చాలా మంచి ఆ ఆప్యాయతతోటి. అంటే మనం అంతా ఐదు సార్లు చదివినాం. ఐదు సార్లు చదివిన తర్వాత విష్ణువు ఇక్కడ కూర్చున్నాడు, ఆ కృష్ణ పరమాత్మ కూర్చున్నాడు, ఆయన భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి లేడు. అందుకని ఐదు సార్లు చదవాలి సార్ అన్నాడు ఆయన. అంటే సరే ఆయన ఐదు సార్లు చదివాడు. ఆంజనేయ స్వామి ఎప్పుడు వచ్చాడంటే ఎత్త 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 రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తక అంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే రఘురాముని యొక్క కీర్తన జరుగుతుంటుందో, ఆ రామాయణం కథ జరుగుతుంటుందో, ఆయన విషయాలు ఎవరైతే చెప్పుకుంటుంటారో తత్ర తత్ర కృతమస్తకాంజలి అక్కడక్కడ రెండు చేతులు జోడించి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన ఆంజనేయ స్వామి ఇక్కడే ముద్రితాస్తుడై తిరుగుతున్నాడయ్యా. గుర్తించరా? ఇప్పుడు మీకు కనిపిస్తున్నాడో లేదో కానీ ఆయన భావనేత్రాలతో చూసిన వాళ్ళందరికీ కనిపిస్తాడు. ఇక్కడ కృష్ణమూర్తి ఉన్నాడు, ఆయన తర్వాత ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే ఉన్నాడు. ఉన్నాడు కదా?
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడు. వెరీ గుడ్. ఏడుకొండల వాడు అంటున్నాడు, ఉన్నాడు ఆయన చూసిండే కాబట్టి. అయితే ఆయన ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఒక ఆయన మనం మనం ఆధ్యాత్మిక సభ ప్రారంభం చేసినప్పుడు గంట కొట్టిండు ఒక ఆయన. సార్ ఏమన్నాడు, అయ్యా గంటకు దారం కట్టండి, కొట్టనీయకండి అన్నాడు. గంట ఎప్పుడు కొడతారు అయ్యా అంటే దేవతలను ఆహ్వానించేటప్పుడు గంట కొడతారు, అయ్యగారు ఇదేవుడు, అయ్యగారు ముందర నేను మాట్లాడకూడదు. అయితే ఆ దేవత ఆహ్వాన లాంఛనం అని ఒక శ్లోకమే ఉంటది. ఎత్ర ఎత్ర అయితే అట్లా రామ్ ఇక్కడ భగవంతుడు వచ్చి కూర్చున్నాక కూడా మనం గంట కొడితే అది తప్పు. ఆయన ఎప్పుడైనా సభల గంట కొట్టకూడదు. ఎవరైనా బాగా గుర్తుపెట్టుకోండి. ఇంతమంది ఉన్నారు, మళ్ళీ ఇంతమంది పది మంది ఒకరొకరు పది మందికి చెప్పారు అనుకో, ఇక మన దగ్గర ఎప్పుడు క్రమశిక్షణ ఉంటుంది. అంటే గంట కొట్టకూడదు. ఇంకొకటి ఏంటంటే ఈ గీతా జయంతి సందర్భంగా మనం ఏం చేయాల్సిన, నేను ఏదో శ్లోకం.